అందరికీ నమస్కారం అండి. Welcome to Sasi media. Jaganmohan Reddy గారు నాంపల్లి సిబిఐ కోర్టులో ఈరోజు వ్యక్తిగతంగా హాజరవబోతున్నటువంటి తరుణంలో గత కొద్ది రోజుల క్రితం వరకు జగన్కి అత్యంత సన్నిహితంగా ఉన్నటువంటి vijaya sai reddy ఊహించని బాంబు అయితే పేల్చాడండి. వివరాల్లోకి వెళితే vijaya sai reddy అనే వ్యక్తి జగన్మోహన్ రెడ్డితో పాటు అన్ని కేసుల్లోనూ ఏటుగా ఉన్నటువంటి వ్యక్తి. మరి గతంలో చంద్రబాబు నాయుడు గారంటే ఒంటికాల మీద దూసుకెళ్లేటటువంటి వ్యక్తి ఈ vijaya sai reddy. ఈ నేపథ్యంలో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పదకొండు సిబిఐ, ఐదు ఈడీ కేసులకు సంబంధించి మరి ఈరోజు కోర్టులో హాజరవబోతుండగా చంద్రబాబు నాయుడు గారిని ఒక్కసారి ఆకాశానికి ఎక్కే ఎత్తేసేలా మాట్లాడాడండి. మరి మనం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇటీవల జరిగినటువంటి సిఐఏ సమ్మిట్ ఏదైతే ఉందో ఆ సమ్మిట్ ద్వారా ప్రభుత్వం అనేది భారీ ఎత్తున పెట్టుబడుల ఒప్పందాలు అంటే ఎంఓఎస్ కుదుర్చుకున్నటువంటి సంగతి మనందరికీ తెలిసిందేనండి. ఈ నేపథ్యంలో వైకాపా రాజ్యసభ సభ్యుడిగా ఉన్నటువంటి వ్యక్తి, మరి ఆయనకి ఇంకా సభ్యత్వం అయిపోయినట్లేదు, vijaya sai reddy గారు సోషల్ మీడియా వేదికగా కొన్ని ఆసక్తికరమైనటువంటి వ్యాఖ్యలు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారికి కీలకమైనటువంటి సూచనలు కూడా కొన్ని చేశారండి. మరి ఇప్పుడు మొన్న జరిగినటువంటి అంటే ఈ నవంబర్ పదిహేను పదహారు తారీఖులో జరిగినటువంటి ఈ సిఐఏ సమ్మిట్లో మొత్తం ఆరు వందల పదమూడు ఒప్పందాలు అయితే జరిగినాయి ప్రభుత్వానికి వివిధ కంపెనీలకు కలిపి. సో వీటి ద్వారా ఏకంగా దాదాపుగా పదమూడు పాయింట్ రెండు ఐదు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు ఆంధ్రప్రదేశ్లో పెడతామని చెప్పేసి వివిధ కంపెనీలు అయితే తెలపడం జరిగిందండి. సో vijaya sai reddy గారు చెప్పిన మాట ఏంటంటే ఆరు వందల పదమూడు ఒప్పందాలు జరిగినాయి, పదమూడు పాయింట్ రెండు ఐదు లక్షల కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టబోతున్నారు. ఈ విషయంగా చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ మీకు అభినందనలు సార్. మరి నా నుంచి మీకు కొన్ని కీలకమైనటువంటి సూచనలు కూడా మీకు చేయాలనుకుంటున్నాను. అవేంటంటే ఈ ఒప్పందాలు అనేవి ఏవైతే ఉన్నాయో ఆరు వందల పదమూడు వీటి వీటిని కేవలం కాగితాలకే పరిమితం కాకుండా ఈ ప్రాజెక్టులు క్షేత్రస్థాయిలో పట్టాలెక్కేలాగా చూడాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉందండి. ఖచ్చితంగా ఈ ప్రాజెక్టుల్ని క్షేత్రస్థాయిలో పట్టాలెక్కించండి మీరు, దాని ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ముఖ చిత్రమే మారిపోతుందని ఆయన సెలవిచ్చారండి. సో మీరు ఆ పని చేయాలంటే నేను ఒక సూచన చేయాలనుకుంటున్నాను సార్. అదేంటంటే ఒక స్పెషల్ ఆఫీసర్ని ఈ ఒప్పందాలకు సంబంధించి నియమించండి. అదేవిధంగా ఒక రియల్ టైం వెబ్సైట్ని కూడా ఓపెన్ చేసి ఈ ఆరు వందల పదమూడు ఒప్పందాలని ఆ వెబ్సైట్లో పొందుపరిచి ఎప్పటికప్పుడు ఆ ప్రాజెక్టుల యొక్క ప్రోగ్రెస్ కానీ వాటి యొక్క అప్డేట్స్ కానీ అందులో కనుక మీరు పొందుపరిచినట్లయితే ప్రజలకి వీటి మీద ఉన్నటువంటి సందేహాలు మొత్తం నివృత్తి అవుతాయి. మీరు ఒక స్పెషల్ ఆఫీసర్ని నియమించినట్లయితే ఈ ఒప్పందాలకు సంబంధించి అతను నిరంతరం వాళ్ళతో కమ్యూనికేషన్ చేసుకుంటూ ఉంటాడు. అతనికి ఒక టీముని ఇవ్వండి. సో దాని ద్వారా ఏంటంటే వాళ్ళందరూ కూడా కేవలం కాగితాలకే పరిమితం అవ్వకుండా రాష్ట్రంలో పెట్టుబడులు పెడతారు. దీని ద్వారా ఆంధ్రప్రదేశ్ ముఖ చిత్రం మారిపోయి ఎంతో అభివృద్ధిలో ముందుకెళ్ళిపోతుందని ఆయన చెప్పాడండి.
ప్రభుత్వం కుదుర్చుకున్నటువంటి విషయ ఒప్పందాల్లో మరొక సూచన ఏంటంటే ఒక డెబ్బై ఐదు శాతం అంటే ఈ పదమూడు పాయింట్ రెండు ఐదు లక్షల కోట్ల పెట్టుబడుల్లో కనీసం పది లక్షల కోట్ల ప్రాజెక్టులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కార్యరూపం దాల్చినా కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనేది మిగతా రాష్ట్రాలని తలదన్ని ఎక్కడికో దూసుకుపోతుందండి. కాబట్టి కనీసం డెబ్బై ఐదు శాతం ప్రాజెక్టులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఖచ్చితంగా రూపుదా రూపుదాల్చేలాగా అంటే క్షేత్రస్థాయిలో పెట్టుబడులను విస్తరించి ఇక్కడ కంపెనీలు నెలకొల్పేలాగా మీరు కృషి చేయాలి సార్, నేను ఆ విషయంగా మిమ్మల్ని కోరుతున్నాను అని చెప్పి కూడా ఆయన మాట్లాడారు. అదేవిధంగా భావితరాలకి ఒక అద్భుతమైన భవిష్యత్తుకు సిద్ధంగా ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ని నేను చూడాలనుకుంటున్నాను, అది కూడా కేవలం మీ ద్వారానే సాధ్యమవుతుంది అని కూడా ఆయన మాట్లాడారండి. ఈ విషయంగా చూసుకున్నట్లయితే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కూడా రాష్ట్రంలో సిఐఏ సమ్మిట్ జరిగిందండి, ఇదే వైజాగ్లో. మరి దాదాపుగా పది లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు రాష్ట్రానికి వచ్చేసినాయి అని చెప్పి అప్పుడు మాట్లాడడం జరిగింది. తీరా చూస్తే మరి అసలు పది లక్షల కోట్ల పెట్టుబడులు పెట్టినటువంటి కంపెనీలు చూపించండి అని చెప్పేసి గత వైసీపీ ప్రభుత్వం అంటే వైసీపీలో ఉన్నటువంటి వ్యక్తులు అడుగుతుంటే ఒక్క కంపెనీ కూడా చూపించడం లేదు. మరి అప్పట్లో IT మినిస్టర్గా పనిచేసినటువంటి గుడివాడ అమర్నాథ్ మాట్లాడితే అప్పడాల కంపెనీలు, అలానే మా కోడి ఇప్పుడే గుడ్లు పెట్టడం స్టార్ట్ చేసింది, అది ఇంకా పొదగాలి, పొదిగిన తర్వాత పిల్లలు అవ్వాలి, ఇలా మాట్లాడేవాడు. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత సూపర్ ఫాస్ట్గా అంటే అంతకుముందు is of doing business అనేది స్టార్ట్ చేశారండి. అంటే పారదర్శకంగా అనుమతులు ఇవ్వటం, రాష్ట్రానికి ఏమైనా వచ్చి ప్రాజెక్టులు వచ్చినప్పుడు అంటే కంపెనీలు ఇక్కడ పెట్టాలనుకున్నప్పుడు వేగంగా is of doing business అనేదాన్ని స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్గా అయితే వీళ్ళు మార్చడం జరిగిందండి. సో దీని ద్వారా ఏంటంటే అనుమతులు అనేవి అన్ని కలిపి ఒక్కచోట ఇచ్చేటట్లుగా వీళ్ళు ఒక రూపకల్పన చేశారు చంద్రబాబు నాయుడు గారు. సో దాని ద్వారా ఏంటంటే ఆ పొల్యూషన్ కోసం పొల్యూషన్ కంట్రోల్ బోర్డు దగ్గర కానీ ఒక చోట, ఫైర్ ఫైర్ సేఫ్టీ అని ఒక చోట, లేదు ఇంకొక అనుమతి రెవెన్యూ డిపార్ట్మెంట్ అని ఒక చోట, మున్సిపాలిటీ అని ఒక చోట, అంటే అనుమతుల కోసం దాదాపుగా పది పదిహేను చోట్లకి ఎక్కి దిగాల్సినటువంటి పరిస్థితి ఉండేది మెట్లు. కానీ అవేమి లేకుండా is of doing బిజినెస్తో పాటు స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అనేది తీసుకురావడంతో అనుమతులు అనేవి చాలా వేగంగా చాలా ఫాస్ట్గా అయితే వచ్చేస్తున్నాయండి. దీనివల్ల కంపెనీలు ఇక్కడ పెట్టుబడులు పెట్టడానికి కూడా చాలా ఆసక్తి చూపుతున్నటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. మరి మనం విజయసాయి రెడ్డి గారితో గురించి మాట్లాడుకుంటే జగన్మోహన్ రెడ్డి గారితో పాటు ఆయన కూడా పదహారు నెలలు జైలు జీవితం గడిపినటువంటి వ్యక్తి. మరి జగన్మోహన్ రెడ్డి గారికి చార్టెడ్ అకౌంట్ ఉండి దాదాపుగా లక్ష కోట్ల రూపాయలు ఆ దోపిడీ చేయడంలో ప్రధానమైనటువంటి భూమిక పోషించినటువంటి వ్యక్తి. సూట్ కేస్ కంపెనీలు పెట్టి పేపర్ల మీద కంపెనీలు చూపించి ఆ బ్లాక్ మనీని వైట్గా మార్చడం, అదేవిధంగా క్విడ్ ప్రోకో విధానంలో అంటే నీకు ఇది ఇస్తే నాకు ఇది ఇస్తావు, నాకెంత, నీకెంత, నీకు బెనిఫిట్ చేస్తే నాకేం బెనిఫిట్ చేస్తావు, ఈ విధానంలో అప్పట్లో ఆయన ఆరితేరిపోయి దాదాపుగా నలభై మూడు వేల కోట్ల రూపాయల ఆస్తులు అనేది ప్రభుత్వం కూడా జప్తు చేసింది అప్పట్లోనే. అంటే చూడండి ఏ విధంగా దోచేశారు. మరి జగన్మోహన్ రెడ్డి గారికి అంత సన్నిహితంగా ఉన్నటువంటి వ్యక్తి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు జైలుకి సారీ సిబిఐ కోర్టుకి హాజరవుతున్నటువంటి తరుణంలో మరి జగన్మోహన్ రెడ్డి గారి కాలదన్ని చంద్రబాబు నాయుడు గారి గురించి ఈ విధంగా మాట్లాడడం అనేది చాలా ఆశ్చర్యకరమైనటువంటి విషయమేనండి. ఒకసారి చూడండి, జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఒప్పందం చేసుకున్నారు, లేదంటే ఆ సిఐఏ సమ్మిట్ ఏదైతే జరిగిందో దానిలో అక్కడికి వచ్చినటువంటి గెస్ట్లు ఎవరైతే ఉన్నారో ఐప్యాక్ టీం వాళ్ళు, వాళ్ళకి సూటు బూటు వేసి అక్కడ కూర్చోబెట్టి వీళ్ళే ఇక్కడకు పెట్టుబడులు పెట్టడానికి వచ్చిన వ్యక్తులని షో ఆఫ్ చేయడం, అదేవిధంగా లంచ్ టైంలో అక్కడ భోజనం కోసం కూడా కొట్టుకున్నటువంటి పరిస్థితులు గతంలో చూసామండి. కానీ ఈసారి అటువంటిది ఏమి లేకుండా చాలా ప్రశాంతంగా నిర్వహిస్తూ దేశ విదేశాల నుంచి ప్రతినిధులు ఇక్కడికి వచ్చి చంద్రబాబు గారు విధానాలు నచ్చి ఇక్కడ దాదాపుగా రెండు రోజుల్లోనే పదమూడు పాయింట్ రెండు ఐదు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు అనేవి రాష్ట్రంలో పెట్టడం అంటే అది సామాన్యమైనటువంటి విషయం అయితే కాదండి. మరి చూడొచ్చు, మన రాష్ట్రానికి already Google fifteen billion dollars పెట్టుబడులు అనేది రాష్ట్రంలో పెడుతుంది ఇప్పుడు ఆల్రెడీ. మరి అమరావతిలో క్వాంటమ్ కంప్యూటింగ్ ఏర్పాటు చేయబోతున్నారు. వివిధ రకాలైనటువంటి అత్యుత్తమ టెక్ కంపెనీలు ఏవైతే ఉన్నాయో టీసీఎస్ కావచ్చు, కాగ్నిజెంట్ కావచ్చు, హెచ్సిఎల్ కావచ్చు, వీళ్ళందరూ ఆల్రెడీ వైజాగ్లో పెట్టుబడులు పెడుతున్నారు. సో గతంలో ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు మూడు రాజధానులు అనే విధానం తీసుకుని ఎక్కడ ఒక ఇటుక పెట్టలేదు. చంద్రబాబు గారు అప్పట్లోనే చెప్పారు, పరిపాలన వికేంద్రీకరణ కాదు కావాల్సింది మనకి, అభివృద్ధి వికేంద్రీకరణ జరగాలి, పరిపాలన అనేది ఒక చోట నుంచే జరుగుద్ది, అభివృద్ధి మాత్రం రాష్ట్రం అంతటా ఫలాలు విస్తరించాలని చెప్పేసి ఆయన వెళుతున్నారు. మరి జగన్ చంద్రబాబు గారి గురించి నిన్న ఆనంద్ మహీంద్రా గారు చేసినటువంటి ట్వీట్ కూడా మీరు చూసే ఉంటారు. ఈయన్ని నేను కొన్ని డికేట్స్ నుంచి చూస్తూనే ఉన్నాను, ఆయన ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉంటాడు, ఆయన చుట్టూ ఉన్నటువంటి వాతావరణం చాలా ప్లెజెంట్గా ఉంటుంది, ఈయనకి ఎంత ఓపిక ఎక్కడి నుంచి వస్తుందని చెప్పేసి ఆ ప్రఖ్యాత పారిశ్రామికవేత్త ఆనంద్ మహీంద్రా గారు కూడా నిన్న మాట్లాడడం జరిగింది. మరి జగన్మోహన్ రెడ్డి గారికి చంద్రబాబు గారికి తేడా ఇప్పుడైనా సరే విజయసాయి రెడ్డిలో ఎంత మంచి బుద్ధి పుట్టడం అనేది మామూలు విషయం కాదండి. మరి ఈరోజు కోర్టుకు హాజరయ్యి కోర్టులకే గంట టైం ఇచ్చినటువంటి మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఇంత భారీ షాక్ ఇస్తాడని వైసీపీ వాళ్ళు అయితే అనుకుని ఉండరు. మరి చంద్రబాబు గారి గురించి ఇంత మంచి ట్వీట్ వేయడం, రాష్ట్ర ప్రభుత్వం గురించి ఇన్ని ప్రశంసలు కురిపించడం అనేది ఇది సామాన్యమైనటువంటి విషయం కాదు. ఈ విషయంలో మరి విజయసాయిరెడ్డి గతంలో ఎలా ఉన్నాడో తెలియదు కానీ మరి జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి లిక్కర్ స్కామ్ ఏదైతే ఉందో గత ప్రభుత్వంలో జరిగినటువంటి దానికి సంబంధించినటువంటి కీలకమైనటువంటి ఆధారాలను కూడా ఈ విజయసాయిరెడ్డి బయటపెట్టినటువంటి పరిస్థితి కూడా చూడొచ్చు. ఎందుకంటే అసలు దీని పాత్రధారులు ఎవరు, సూత్రధారులు ఎవరు, ఎక్కడ రూపకల్పన జరిగింది, అసలు ఎక్కడా కూడా ఆన్లైన్ పేమెంట్ లేకుండా ఆఫ్లైన్లో క్యాష్ ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది, మరి తీసుకున్న క్యాష్ అన్నింటినీ ఎలా డిస్ట్రిబ్యూట్ చేశారు, మరి కంపెనీలకు వెళ్ళింది ఎంత, పాత ఉన్నటువంటి ఓల్డ్ బ్రాండ్స్ మొత్తాన్ని తీసేసి వీళ్ళే కొత్త కొత్త బ్రాండ్స్ తీసుకొచ్చి ఏ విధంగా అమ్మారు, మరి దాని ద్వారా కమిషన్లు ఎంత వచ్చినాయి, ఇటువంటి విషయాలన్నీ సిట్టుకి చెప్పడం ద్వారా దాదాపుగా ఈ లిక్కర్ స్కామ్కు సంబంధించి ముప్పై మంది పైబడి వైసీపీతో సంబంధం ఉన్నటువంటి వ్యక్తులు అరెస్ట్ అయ్యి జైలు జీవితం కూడా గడపడం జరిగింది. ఏదేమైనప్పటికీ మరి చంద్రబాబు గారు అయితే ఇటు అభివృద్ధి అటు సంక్షేమం ఆ జోడెడ్ల బండిని అయితే బ్యాలెన్స్డ్గా ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు. రాష్ట్రాన్ని కూడా అభివృద్ధి పదంలో ముందుకు పరిగెత్తిస్తూనే ఉన్నారండి. నమస్కారం.